ఇటీవల కాలంలో నేను కుల వ్యవస్థను విమర్శిస్తూ, మతాలను విమర్శిస్తూ, దైవభావాన్ని విమర్శిస్తూ, ఆచార సంప్రదాయాలను విమర్శిస్తూ, అంటే మూఢనమ్మకాలను విమర్శిస్తూ కొన్ని వీడియోలు చేస్తుంటే దానికి కామెంట్లు పెడుతున్నటువంటి కొంతమంది మిత్రులు నాకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తున్నారు. అవి ఏమిటంటే, నువ్వు మతం మీద దృష్టి పెట్టడం మానేసి సమాజ హితం మీద దృష్టి పెట్టు, సమాజానికి ఉపయోగపడే పనులు ఏమైనా చెయ్యి అని చెప్పి ఆ కామెంట్ల సారాంశం. నన్ను వ్యక్తిగతంగా ఎరిగిన మిత్రులకి, నాతో బాగా పరిచయం ఉన్న మిత్రులకి నేనంటే ఏమిటో, నా కార్యకలాపాలు ఏమిటో అవగాహన ఉండే అవకాశం ఉన్నప్పటికీ యూట్యూబ్ ద్వారా నా వీడియోలు అనేక వేల మందికి వెళ్తున్నాయి కాబట్టి నాతో ఏమాత్రం పరిచయం లేని వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందేమో అనిపించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను మతాలను విమర్శించినా, మత విశ్వాసాలను విమర్శించినా, ఆచార సంప్రదాయాలను విమర్శించినా, కుల వ్యవస్థను విమర్శించినా వాటి వెనక ఉన్న నా ఉద్దేశం మాత్రం సమాజహితమే. ఇది కొంతమందికి ఆశ్చర్యంగాను ఇబ్బందిగాను అనిపించవచ్చు. ఈవేళ మనుషుల్లో ఉన్న మూఢ విశ్వాసాలు, అంటే ఆచార సంప్రదాయాల రూపంలో ఉన్న మూఢ విశ్వాసాలు మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నప్పటికీ కూడా మనుషుల్ని అంధయుగాల వైపు నడిపిస్తున్నాయని నేను నమ్ముతున్నాను. మత భావన, దైవ భావన మనుషుల మధ్య మతాల పేరు మీద, కులాల పేరు మీద గోడలు కట్టడానికి, దడులు కట్టడానికి ఉపయోగపడుతోంది అని చెప్పి నేను భావిస్తున్నాను. మనుషుల్లో సోదరభావం నశించడానికి కులాలు మతాలు అడ్డంకిగా నిలుస్తున్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మనందరం పేరుకు భారతీయులుగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా రాజ్యాంగానికి ఇచ్చే విలువ కంటే చాలామంది మతస్థులు తమ మత గ్రంథాలకే ఇస్తున్నారన్నది వాస్తవమా కాదా? తమ మత గ్రంథాలకి ఎక్కువ విలువ ఇవ్వబట్టి ఈ దేశంలో ఉన్న సాటి భారతీయుల పట్ల సోదర భావాన్ని కోల్పోతున్నామన్నమాట వాస్తవమా కాదా? ఈ కోణంలో నాకు ఆవేదన ఉంది కాబట్టే, బాధ ఉంది కాబట్టే కాస్త ఆలోచించగలిగేటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నట్లయితే వారిని మతభావం నుంచి, కులభావం నుంచి బయటకు తీసుకురావడం కోసమే నేను తాపత్రయపడి వీడియోలు చేస్తున్నాను తప్ప ఇందులో నాకు ఆర్థికంగా లబ్ధి కలుగుతుందనే భావన లేనే లేదు. కొంతమందికి అలా అనిపించి ఆ కోణంలో కూడా కామెంట్లు చేస్తున్నారు. నేను డబ్బు సంపాదన మీద దృష్టి పెట్టే వ్యక్తిని కాదు కదా, చాలామంది కంటే ఎక్కువగా సమాజ హితం కోసం డబ్బును ఖర్చు పెడుతున్న వ్యక్తిని. ఇరవై ఆరు సంవత్సరాలుగా నేను వైద్య రంగంలో నిరాదరణకు గురైనటువంటి రంగాలను ఎంచుకుని సేవలు అందిస్తున్న, డాక్టర్లు రాయాల్సినటువంటి సబ్జెక్టులను ఎంచుకుని ఎంతో కష్టపడి అధ్యయనం చేసి వాటి మీద పుస్తకాలు రాసిన వ్యక్తి. నేను రాసిన పుస్తకాల్లో హెచ్ఐవి మీద అవగాహన కలిగించే పుస్తకం ఒకటి కాగా, రక్తదానం మీద రాసిన పుస్తకం మరోటి కాగా, నేత్రదానం మీద రాసిన పుస్తకం ఇంకోటి కాగా, కేశదానం, చర్మదానం, రక్తదానం, నేత్రదానం, అవయవదానం, శరీరదానాల ఆవశ్యకతను వివరిస్తూ నేను రాసిన పుస్తకాలని ఒక్కసారి చూడండి. ఈ పుస్తకాలు సమాజ హితం కోరుతున్నామని చెబుతున్న వైద్యులు ఎందుకు రాయలేదో ఇలాంటి పుస్తకాలని వాళ్ళని ప్రశ్నించండి, నన్ను కాదు ప్రశ్నించడం. చూడండి ఒకసారి. ఇకపోతే సమాజ సేవ చెయ్యి, సమాజ హితం కోసం ఏమైనా పని చెయ్యి, మత విమర్శ మానేయి అనే వాళ్ళకి నా సమాధానం ఏమంటే, ఇరవై ఆరు సంవత్సరాలుగా నేత్రదాన రంగంలో పనిచేస్తూ ఇప్పటి వరకు పదహారు వందలకు పైగా కార్నియాలని ఆయా వ్యక్తుల మరణానంతరం మేము సేకరించడం జరిగింది. డజన్ల కొద్దీ దేహదానాలను స్వీకరించి ఆయా మెడికల్ కాలేజీలకి రెండు తల తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వైద్య విద్యార్థుల అవసరార్థం ఇవ్వడం జరిగింది. అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించి ఆపదలో ఉన్న ప్రా ప్రాణాలను నిలబెట్టడం కోసం రక్తదానాలు చేయించడం జరిగింది. అట్ the same time మా సంస్థ మా సంస్థ సభ్యుల ద్వారా ఆపదలో ఉన్న వాళ్ళకి అత్యవసర పరిస్థితుల్లో రక్తదానాలు చేయించడం జరిగింది. ఏడు వందల యాభై మంది హెచ్ఐవి పేషెంట్లకి పదమూడు సంవత్సరాల పాటు సేవలు అందించడం కోసం ప్రత్యేకంగా ఒక క్లినికల్ ల్యాబొరేటరీనే నా పాకెట్ నుంచి సుమారు పది లక్షల రూపాయలు వెచ్చించి నిర్వహించడం జరిగింది. ఈ లిటరేచర్ పబ్లిష్ చేయడం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాను ఇప్పటిదాకా. ఈవేళ నా భార్య రిటైర్ అయిన తర్వాత ఆవిడకు వచ్చిన మొత్తంలోంచి ఏదైనా సేవా కార్యక్రమం నిర్వహించాలన్న భావనతో ఆవిడ ఒక ఫ్రీజర్ బాక్స్ కొనిస్తే ఆ ఫ్రీజర్ బాక్స్ని మా ఇంటి ప్రాంగణంలోనే పెట్టుకుని ఈ చుట్టుపక్కల ఎవరికి అవసరమైనా ఎవరైనా మరణించిన సందర్భాల్లో దాన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతోంది. వేలాది మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్లను ఉచితంగా చేయించడం జరిగింది. వందలాది మందికి కళ్ళజోళ్లు ఉచితంగా ఇప్పించడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఈవేళ ప్రత్యేకించి మా సొంత బిల్డింగ్లోనే గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నేత్రదాన రంగంలో మాతో కలిసి ప్రయాణిస్తున్న ఎల్వి ప్రసాద్ అనుబంధ సంస్థ రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ కంటి ఆసుపత్రి నిడదవోలు వారి సౌజన్యంతో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఎక్విప్మెంట్ ఇవ్వగా మెయింటెనెన్స్ బాధ్యతలు నేను స్వీకరించి నెలకి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతూ మా సొంత బిల్డింగ్లో మా ఊళ్ళో ఉచిత నేత్ర పరీక్షా కేంద్రం పెట్టడం జరిగింది. ఈవేళ కళ్ళజోళ్ల పేరు మీద బజార్లో దోపిడీ జరుగుతుంటే అతి తక్కువ రేట్లకే మేము కళ్ళజోళ్ళు ఇవ్వడం జరుగుతోంది. వాళ్ళకే వీళ్ళకి అని లేదు, ఎవరైనా మా సేవలు అందుకునేలాగా నిరంతరం దాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈవేళ వైద్యం వ్యాపారంగా మారిపోయినటువంటి స్థితిలో మా మిత్రులు, మా నేత్రదాన ప్రోత్సాహక సంఘానికి గౌరవ అధ్యక్షులు అయిన కాకినాడకు చెందిన డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారి సహకారంతో ప్రతి నెల ఒకరోజు తక్కువ కన్సల్టేషన్ ఫీజుతో మా బిల్డింగ్లో వైద్య సేవలు అందించడం జరుగుతుంది. గతంలో నేను ఏ పేరు మీద అయితే క్లినికల్ ల్యాబొరేటరీ పెట్టి అతి తక్కువ రేట్లకి రక్త పరీక్షలు చేశానో అదే ల్యాబొరేటరీని ప్రస్తుతం కంటిన్యూ చేస్తున్నటువంటి మా మిత్రుడు ల్యాబ్ టెక్నీషియన్ సహకారంతో బజార్లో ఉన్న రేట్ల కంటే కాకినాడ నుంచి డాక్టర్ గారు వస్తున్న రోజున ఇక్కడికి వచ్చి మా దగ్గరకు వచ్చి అతి తక్కువ రేట్లకే రక్త పరీక్షలు చేయించడానికి కూడా ఒప్పించి ప్రస్తుతం సేవలు సేవలు అందించడం జరుగుతుంది. నేను నిరాదరణకు గురైనటువంటి వైద్య రంగాలనే ఎంచుకున్నాను. ఈవేళ నేత్రదానం పట్ల కానీ, కేశదానం పట్ల కానీ, చర్మదానం పట్ల కానీ, రక్తదానం పట్ల కానీ, అవయవదానం పట్ల కానీ, శరీరం పట్ల శరీరదానం పట్ల కానీ అవగాహన ఉన్నవాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారు? దాన్ని ఉద్యమ రూపంలో స్వీకరిస్తున్న వాళ్ళు, సేవలు అందిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హెచ్ఐవి రోగుల్ని చూస్తేనే భయపడిపోయేటువంటి స్థితిలో మేము ఏడు వందల యాభై మంది హెచ్ఐవి పేషెంట్లకి పదమూడు సంవత్సరాల పాటు సేవలు అందించడం జరిగింది. ఈవేళ ప్రభుత్వం పేద మధ్యతరగతి వాళ్ళకి మందులు అందిస్తోంది కాబట్టి వచ్చే పేషెంట్ల సంఖ్య కాస్త తగ్గడం వల్ల నేను కూడా రిటైర్ అయిపోయి కేవలం పెన్షన్ మీదే బతకాల్సి రావడం వల్ల మరి లక్షలాది రూపాయలను ఇంకా ఖర్చు పెట్టలేని స్థితిలోనే ఆ ల్యాబొరేటరీని మూసివేయడం జరిగింది. ఈవేళ నేను నా భార్య ఇద్దరం పెన్షనర్స్ అయినప్పటికీ కూడా మా ఇంట్లో కంటి ఆసుపత్రి విభాగాన్ని ప్రారంభించి సేవలు అందిస్తున్నాను. ఎంతకంటే గొప్పగా సేవలు అందిస్తున్న వాళ్ళు, నా మీద విమర్శలు చేస్తున్న వాళ్ళలో ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దయచే దయచేసి నాకు పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వకండి. మీరు విమర్శ చేసే ముందు అవతల వ్యక్తి గురించి కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను చేస్తున్నటువంటి కార్యకలాపాల వివరాలు తెలియజేసేటువంటి కొన్ని స్క్రీన్ షాట్లు కూడా ఈ వీడియోకి జత చేస్తున్నాను. దయచేసి నేను మత విమర్శ చేశానంటే, లేదా కుల విమర్శ చేశానంటే, లేదా మూఢనమ్మకాల మీద విమర్శ చేశానంటే అది సమాజ హితం కోరి మాత్రమే తప్ప ఎవరి మీద వ్యక్తిగత ద్వేషంతో కాదు, ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని హేళన చేయాలని కాదు. అలా కించపరిచేటువంటి భాషని లేదా హేళన చేసేటువంటి భాషని నేను ఉపయోగించనని చెప్పి.